ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై రెండో తారీఖు వరకు పుట్టిన వారందరూ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా సింహరాశికి చెందినవారు. కాబట్టి సింహరాశి వారికి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. మెయిన్గా మనం కొన్ని విషయాలు చెప్పుకోవాల్సి ఉంటాయండి. ఒకటి, వీరి యొక్క ఉద్యోగ వ్యాపారాల మీద వీరు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వీళ్ళకి రాబోతున్నాయి. కాబట్టి ఇది మనం చాలా పాజిటివ్ పాయింట్, చాలా మంచి విషయం. ఆర్థికంగా వీరికి చాలా అనుకూలత ఉండబోతోంది, కుటుంబ సౌఖ్యం ఉండబోతోంది. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అనుకోవచ్చు. But at the same time వీరి ఆరోగ్యం గురించి కూడా వీరు తగిన జాగ్రత్తలు అనేవి వీరు తీసుకోవాలి. రుణాలు చేసే అవకాశాలు కొంతవరకు కనపడుతున్నాయి. అలాగే రుణాలు తీర్చే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. కాబట్టి దీన్ని కూడా మనం పాజిటివ్గానే తీసుకుందాం. చాలా వరకు సంబంధ బాంధవ్యాలలో అవి ఉన్నా ఉంటాయా పోతాయా, లేకపోతే ఇవి ఎక్కడైనా బ్రేక్ అయిపోతాయా, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆలోచనలు కొంచెం కలిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ దీని గురించి మీరు పెద్దగా మదన పడక్కర్లేదు. ఇక్కడ ఏది కూడా బ్రేక్ అవ్వదు. అయితే అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ ఎలా ఉంటుందంటే అది ఉందా ఊడిందా అన్న విషయంలో మీకే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇది నేను ప్రేమికులకి చెప్తున్నాను, అలాగే భార్యాభర్తలకు కూడా చెప్తున్నాను. సరే, ఇక్కడ మెయిన్గా భార్యకు కానీ భర్తకు కానీ అని కాకుండా అసలు ఈ ఇక్కడున్న ఈ డేట్స్లో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం కనుక ఇక్కడ సంతానానికి సంబంధించి కూడా వీరికి చక్కటి పురోగతి అనేది కనపడుతోంది. అలాగే ఇక్కడ మెయిన్గా వీరికి కనుక మనం చూసుకున్నాము అని అంటే చాలా వరకు కూడా వీరు చేసే ప్రతి దానిలో కూడా సక్సెస్ వైపుగానే మీరు ముందుకు వెళ్తున్నారు అని కూడా మనం గమనించుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారు, అది కూడా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై రెండో తారీఖు వరకు ఎవరైతే పుట్టారో వారందరికీ కూడా ఈ సంవత్సరం అంటే జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ వీరు జాగ్రత్త పడాల్సిన నెలలు ఏమిటి అని అంటే నవంబరు, డిసెంబరు, దీంతో ఇంకొకటి ఏంటంటే అక్టోబరు కూడా. అక్టోబర్ విపరీతమైన ఖర్చుల్ని చూపిస్తోంది, అనారోగ్య సమస్యలను ఇస్తోంది, కోర్టు విషయాలలో ఇబ్బందిని ఇస్తోంది. ఎంతో నమ్మకుండే నమ్మకంగా ఉండే వ్యక్తుల వలన కూడా ఇబ్బందులు పడే అవకాశాన్ని కలిగిస్తోంది. అందుకని ఈ యొక్క అక్టోబర్ నుంచి మాత్రం జాగ్రత్త వహించడం అనేది అవసరం అన్నమాట. మిగతా అన్ని నెలలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారు ఏవైతే ప్లానింగ్ చేసుకుంటున్నారో అది కూడా ఈ తేదీలలో పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అనుకూలంగా ఉందని చెప్పుకుంటూ వీరు ఎటువంటి స్టోన్స్ వాడితే వీరికి ఇంకా బాగుంటుంది అనేది మనం చూద్దాం. సరే, ఇక్కడ బేసిక్గా మీకు ఉండాల్సింది ఏమిటి అని అంటే సపోర్ట్ సిస్టమ్ ఒకటి ఉండాలి, బ్యాలెన్సింగ్ ఉండాలి. మీ యొక్క ఎనర్జీని మీరు యూటిలైజ్ చేసుకునేంత మీ శక్తి సామర్థ్యాలు అంటాం కదా, వాటిని కరెక్ట్గా ప్లాన్ చేసుకొని శక్తి సామర్థ్యాలని వాడుకునేటట్టుగా మీ యొక్క ఐడియాస్ కూడా ఉండాలి. కాబట్టి ఈ మూడు కూడా మీకు జెల్ అవుతూ ఉండాలన్నమాట. వీటితో పాటు ఏంటంటే చాలా వరకు కూడా క్రియేటివిటీకి సంబంధించి అంటే చాలా విషయాలలో ఇక్కడ మనం ఆలోచిస్తూ ఉంటాం కదండి, వీటన్నిటికీ కూడా అంటే క్రియేటివిటీ రంగాలలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే పిల్లల గురించి ఆలోచిస్తున్న వారు కానీ, ఇలాంటి వారందరూ కూడా ఇక్కడ టైగర్స్ ఐని వాడుతూ ఉండాలన్నమాట. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ఇది మీకు చాలా వరకు ఏం చేస్తుంది అని అంటే మీలో శక్తిని పెంచుతుంది. అలాగే మీకున్న శక్తి సామర్థ్యాల గురించి మీకు మీకు ఐడియా వస్తూ ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ ఏంటంటే సపోర్ట్ సపోర్టివ్గాను ఉంటుంది, అలాగే బ్యాలెన్సింగ్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎప్పుడూ కూడా మనం ఇందాక ఒకటి అనుకున్నాం కదా, ఆర్థికంగా చాలా బాగుంటుంది అని. కాబట్టి ఆర్థికంగా బాగున్నప్పుడు ఇంకా కొంచెం దాన్ని మనం వెల్త్ని ఇంక్రీజ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇక్కడ మీరు కనుక గమనించారంటే సిట్రీన్ స్టోన్ని కనుక మీరు వాడుతూ ఉంటే ఇది అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుందండి. ఆల్మోస్ట్ మనకి కనకపుష్యరాగం రిజల్ట్స్ ఇస్తుంది ఇది. అందుకని ఏంటంటే దీన్ని అందరూ వాడచ్చు, ఏ ఈ రాశి వారు వాడకూడదు ఆ రాశి వారు వాడకూడదు అని ఇక్కడ ఉండదు. ఇప్పుడు మనం డేట్స్ ప్రకారం చెప్పుకుంటున్నాం కదా, కాబట్టి మీరు సిట్రీన్ స్టోన్ ఏ డేట్స్లో పుట్టిన వాళ్ళైనా వాడచ్చు. అందులో కూడా సింహరాశి వారు, అది కూడా జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు ఎవరైతే పుట్టారో వారు సిట్రీన్ని అత్యద్భుతంగా వాడుకోవచ్చు అనమాట. అసలు ఆలోచన అంటే ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా, డౌట్స్ లేకుండా వాడచ్చు. మీరు రూబీ కూడా వాడండి. రూబీని ఏమంటామంటే కెంపు అంటాం, కాబట్టి కెంపును కూడా వాడటం మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి కెంపు, సిట్రీన్ స్టోన్, అలాగే టైగర్స్ I, ఈ మూడు క్రిస్టల్స్ కూడా మీకు అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి. అలాగే మిమ్మల్ని చాలా వరకు ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. దీంతో పాటు మీకు అన్ని విషయాలలో కూడా ప్రోగ్రెసివ్గా ఉంటుంది. అయితే ఈ రాశివారు మాత్రం అరుణ పారాయణ, అరుణ హోమం ఇవి మాత్రం ఈ సంవత్సరం అంతా చేయించుకోవాలి. దీనివలన ఆరోగ్యం కుదుటపడుతుంది. అనేక విషయాలలో ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ విషయాలు ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ కంపల్సరీ చేయించుకోవాల్సిందే. సూర్యారాధన వీరికి చాలా చక్కగా ఉంటుందండి. ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, ఈ సింహరాశి వారికి సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇక్కడ మీరు కొంత గురు దర్శనం చేసుకోవటం, గురువు గారిని స్మరించటం, గురునామాలు జపిస్తూ ఉండటం, దక్షిణామూర్తి స్తోత్రం చదవటం కూడా మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. కాబట్టి ఓవరాల్గా వెల్త్ పరంగా ఇబ్బంది కనిపించట్లేదు, బట్ చాలా విషయాలలో పాజిటివ్గా ఉంది. అలాగే నేను చెప్పిన క్రిస్టల్స్ వాడటం వల్ల కూడా మీకు ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.